సంగారెడ్డి జిల్లా నర్సాపూర్లో నిర్వహించిన శాకాహార ర్యాలీ మరియు పిరమిడ్ ప్రారంభోత్సవ సభ కార్యక్రమానికి హాజరయ్యారు బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్. ఇక పత్రిజీ గారి ఆశయాల మేరకు పిరమిడ్ ధ్యానులందరూ శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ నిర్మించడానికి ముందుకు రావాలన్నారు. అదేవిధంగా పిరమిడ్ ధ్యానం విలువ తెలిసిన Narsapur chairperson Ashok Goud, ex chairperson Prabhakar Reddy, Pyramid Party of India Medak parliament contestant MP Saigoud, సమావేశ ఆర్గనైజర్ దత్తు మాస్టర్, పిరమిడ్ సేవాదళ అధ్యక్షులు భూపతిరాజు అండ్ మేధావులు, నాయకులు, కళాకారులు అందరికీ పేరు పేరున ఆత్మీయ ప్రమాణాలు తెలుపుతూ సెప్టెంబర్ 2న చలో ఢిల్లీ కార్యక్రమానికి పిరమిడ్ ధ్యానులందరూ హాజరై freedom fighter Kovuri Mogalaiah Goud memorial trust ఆధ్వర్యంలో చేపట్టే ఫ్రీడమ్ ఫైటర్స్ ఏఎంఎస్ అండ్ అబ్జెక్టివ్స్తో కూడుకున్న ఆశయాలను నెరవేర్చడంలో భాగంగా అందరూ పిరమిడ్ మాస్టర్లు తెలంగాణ నలుమూలల నుండి కదలివచ్చి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా ముందుకు వెళ్దామని సభాముఖంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Sangameshwar master, Srinivas master, Sangeetha master, Saidulu master, Sailu master, Meena master, Manjula master మరియు ప్రముఖ పిరమిడ్ ధ్యాన మాస్టర్లు పాల్గొన్నారు.
కఠినంగా ఉంటుందో అది మనకు అతి తక్కువ సమయంలో రావాలంటే కుదరదు. కాబట్టి మీరు ఆలోచించండి. మన ధ్యానం అనేది డబ్బుతో కూడుకున్నది కాదు. మరి సమయం అనేది కూడా మనకు రోజు 24 గంటల సమయాలలో ఏ సమయమైనా ధ్యానం చేయొచ్చు. ప్రత్యేకంగా ఈ సమయంలోనే ధ్యానం చేయాలి, ఈ సమయంలోనే ధ్యానం చేయాలని మనకు బ్రహ్మర్షి పత్రిజీ గారు చెప్పలే. నీకు ఎప్పుడు సమయం వీలవుతే అప్పుడు నువ్వు ధ్యానాన్ని చేస్తే నువ్వు అంతకు పదింతలుగా నీకు మంచి మార్గం కనిపిస్తుంది. నువ్వు వెళ్ళే దారిలో విజయవంతుడివై 10 మందికి ఉపయోగపడే వ్యక్తిలాగా ఈ యొక్క సమాజానికి ప్రకాశించే రత్నంలాగా ఉంటావని చెప్పేసి మనకు మహర్షి పత్రిజీ బ్రహ్మర్షి గారు తెలియజేయడం జరిగింది. అందుకే మూలదర్శనంగా ఈ రోజు ఇక్కడికి మహా మహా రత్నాలటువంటి మహానుభావులు వచ్చారు. అందులో మీరు ఈ రోజు శాకాహార ర్యాలీలో విన్నారు. మన భూపతిరాజు గారు ఆయన యొక్క స్వరాన్ని ఒక పాట రూపంలో, ఒక గళం రూపంలో ఈ యొక్క ధ్యాన ప్రపంచానికి దగ్గరయ్యారు. మరి ఆయన యొక్క గళం ఫస్ట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచడానికి ఆయన యొక్క గళాన్ని పాట రూపంలో పెట్టి విజయాన్ని సాధించాడు. దాని వెనకాల ఉన్న కారణం ఒక ధ్యానంతో కూడిన వ్యక్తి సంపూర్ణమైన సంకల్పంతో ముందుకొచ్చాడు కాబట్టి ఈ రోజు అక్కడ విజయవంతం జరిగింది. అదే విధంగా ఇక్కడ ధ్యాన ప్రపంచమే నిజమైన జీవిత ప్రపంచం అని గుర్తించి దాని గురించి కూడా మనందరి ముందు తన స్వరాన్ని వినిపించి ఈ రోజు అందరినీ ధ్యాన పాట వైపున మార్చిన వ్యక్తి మన భూపతిరాజు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన సత్యనారాయణ గారు ఏఎస్ఐ ఈ ఊర్లో ఒక జ్యోతి వెలిగించారు.
ఆ జ్యోతి పిరమిడ్ మరి చిన్న విషయం కాదయా. ఆ పిరమిడ్ అంటే ఏంటిది? మనసును ఎలాంటి ఆలోచనలు లేకుండా ఒక ప్రశాంతమైన నిర్మలమైన స్థానానికి చేర్చేది. మరి అలాంటి ధ్యానం చాలా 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 విలువైంది. మీరందరూ ఉపయోగించుకోవచ్చు. ఈ నర్సాపూర్ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఎప్పుడైనా కూడా ఇక్కడ సత్యనారాయణ సార్ వాళ్ళ పిరమిడ్కి వెళ్ళండి, చూడండి, ధ్యానం చేయండి. అది మీకు నచ్చితే 100% నచ్చుతుంది. దాని విలువను చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ తెలియజేయండి. ఎందుకంటే ఈ తెలియజేయడం వల్ల మనందరము అంతటా జ్యోతులు వెలిగించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ సమయం చాలా తక్కువ ఉంది. నేను ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. మన బ్రహ్మర్షి పత్రిజీ గారు కన్న కళను నెరవేర్చడం కోసం ఈ మధ్య కాలంలోనే మన మెదక్ పార్లమెంట్ కాంటెస్టెంట్ ఎంపీ సాయగౌడ్ గారితో, అదేవిధంగా దత్తు మాస్టర్ గారితో కూడా మేము ఢిల్లీకి వెళ్ళి ఒక బృహత్కార్యాన్ని చేపట్టడానికి అక్కడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారితో, అదేవిధంగా అమిత్ షా గారి ఓఎస్డీతో, ప్రధానమంత్రి ఓఎస్డీతో చర్చలు జరిపి ఒక మెగా పిరమిడ్ నిర్మాణాన్ని నిర్మించడానికి 10 ఎకరాల స్థలాన్ని మేము కేటాయించిన దాంట్లో నిర్మించడానికి ముందుకు రావాల్సిందిగా వాళ్ళకు వినతి పత్రాన్ని అందజేశాము. అందులో భాగంగా ఈ మాస్టర్స్ అమావాస్య ధ్యానం రోజు వెళ్ళిన పనులు విజయవంతం కావాలని చెప్పేసి ఒకవైపున మెదక్ సాయిల్ మాస్టర్, ఇంకో వైపున దత్తు మాస్టర్, అదేవిధంగా మాతోని కలిసి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్న ఢిల్లీలో ఉన్న మాస్టర్స్ కూడా అందరూ వాళ్ళు 24 గంటల ధ్యానాన్ని అఖండంగా చేశారు. అక్కడ విజయవంతంగా వెళ్ళి ఓఎస్డీలను కలిసి వినతి పత్రాన్ని ఇచ్చి విజయవంతంగా ముగించుకొని వచ్చాము. మళ్ళీ సెప్టెంబర్ 2వ తేదీన మనకు అఫీషియల్ గా లోక్సభ స్పీకర్ తోని అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయింది. అందులో ముఖ్యంగా ఎవరైనా కూడా ఈ యొక్క చిత్తశుద్ధితోని మనం నిజమైన దాన్ని నిర్మించాలని నిర్మిస్తే మన సంగారెడ్డి జిల్లా ప్రాంతంలో మార్పులు అనేది ఏ విధంగా వస్తాయంటే కనీ విని ఎరగని రీతిలో మార్పులు వస్తాయి. ఎందుకంటే అది నేను ఆచరించాను, దాన్ని ఆచరణాత్మకంగా మన జిల్లాలో ఏర్పరచాలనే ఉద్దేశంతో మనం ఢిల్లీ దాకా తీసుకెళ్ళాము. సెప్టెంబర్ 2వ తేదీన మనము ఢిల్లీలో మన గొంతు వినిపించాలి, మనం అనుకున్న దాన్ని సాధించాలి. అందుకు ఇందులో అందరూ భాగస్వాములు అవ్వాలి. దానికి కావలసినవన్నిటినీ నేను సమకూరుస్తాను. మీరందరూ రండి, వచ్చి అందరం చేతి చేతి కలిపి మనం ముందుకెళ్తేనే త్వరలోనే బ్రహ్మర్షి పత్రిజీ కన్నా కలలను మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాము. మన సంగారెడ్డి జిల్లా సదాశివపేట సిద్దిపేట గ్రామం సిద్ధులు వెలిసిన గ్రామంలో మెగా పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. దానికి అందరూ సమయాన్ని ఇచ్చి విజయవంతాన్ని చేకూర్చడానికి ముందుకు రావాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సభాముఖంలో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి దత్తు మాస్టర్ గారికి, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకు మరియు అదేవిధంగా సత్యనారాయణ ఏఎస్ఐ గారికి రిటైర్డ్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఎక్స్ చైర్మన్ గారు ఆయన ఉత్సాహంతో వస్తూ ఉంటే నాకు అనిపించింది, ఆయన లోపల ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి మార్పు ఉద్దేశంతో వచ్చాడని నేను మా హృదయపూర్వకంగా స్వాగతం పలికాను. అదేవిధంగా చైర్మన్ గారు అశోక్ గౌడ్ గారు కూడా ఆయన అమూల్యమైన వాక్యాలను తెలియజేశారు. కాబట్టి ఈ గ్రామ ప్రజలలో అన్నింటిని పక్కన పెట్టి ధ్యానం అనే చింతనతో ముందుకెళ్లాలని చెప్పేసి సవినయంగా విన్నవించుకుంటున్నాను. జై పత్రిజీ, జై పత్రిజీ,
జై పత్రిజీ, జై పత్రిజీ.
మన సార్ కట్టేయమని.